నీవు డిబేట్లకు రావాలి. కానీ ఈ విధముగా మంచి మాట్లాడేటువంటి వారిని, సత్యం మాట్లాడేటువంటి వారిని హతమార్చడం అనేది మంచిది కాదు అని దేవుని సేవకుడిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. మా క్రైస్తవులకు న్యాయం చేయాలని మేమందరం కూడా ఏకకంఠముతో మేము అడుగుతూ ఉన్నాం. దేవుడి మాటలు దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్.
జోహార్ ప్రవీణ్ పగడాల గారు. దయచేసి గమనించండి, యూత్ వారు ముందున్నటువంటి వ్యాన్ వెనకున్నటువంటి వాళ్ళందరూ కూడా దైవజనులు వెనక్కి రావాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం.
హిందువుగా చూడద్దు, ముస్లింగా చూడద్దు, క్రైస్తవుడిగా చూడద్దు, బౌద్ధుడిగా చూడద్దు, మనిషిని మనిషిగా చూడు.
మనం దయచేసి గమనించండి, అందరూ వెనక్కి రావాలి. ఇదిగో రైట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు వెనక్కి రండి please, please, please,
కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేస్తుంది.
very good, very good,
ప్రపంచ మనిషిని హిందువుగా చూడద్దు, ముస్లింగా చూడద్దు, క్రైస్తవుడిగా చూడద్దు.
very good. ఇలాగే వెళ్దాము. జోహార్ ప్రవీణ్ పగడాల గారు, జోహార్ ప్రవీణ్ పగడాల గారు.